ముళ్ళ కంచెలు, రోడ్ల మీద గుంతలు, అడుగడుగున అడ్డంకులు. ఇది జగన్మోహన్ రెడ్డి నెల్లూరు జిల్లా పర్యటన వివరాలు ఏంటి అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది శాంతి భద్రతలను పరిరక్షించడానికో, లా అండ్ ఆర్డర్ని కాపాడడానికో ఆంక్షలు విధించడం వరకు ఓకే. అంతకు మించి జనాన్ని పూర్తిగా ఆపేసే ప్రయత్నం, జనం వచ్చి జనాన్ని ఎక్కడికక్కడ నిలువరించే ప్రయత్నం ముందు రోజు నుంచి చాలా పగడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఒక రకంగా ఇవన్నీ అధికారికంగానే జరిగినాయి అని అనుకోవాలి. అనధికారికంగా చేసినా ఇవి అనధికారికమే అయినా మహా అయితే పోలీసులు భద్రత పెంచాలి, లేదంటే ఆంక్షలు పెంచాలి. ఆంక్షలు ఎవరైనా దాటితే మాత్రం వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఇవన్నీ ఇవన్నీ ఎలాగే జరుగుతాయి. వీటితో పాటు తెర వెనక జరిగినాయి అనుకోవాలి, అనధికారికంగా జరిగినాయా, రాజకీయంగా జరిగినాయా? ప్రస్తుతం నెల్లూరు జిల్లా పర్యటన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా భవిష్యత్తులో ఏ పర్యటన చేయాలన్నా ఇక వాళ్ళు ఎంత ప్రిపేర్డ్గా ఉంటున్నారు, ప్రభుత్వం ఎంత ప్రిపేర్డ్గా ఉంటుంది అనడానికి ఇది ఒక నిదర్శనంగా తీసుకోవాలేమో. ఏం జరగబోతుంది ముందు ముందు ఇలాగే ఊరుకుంటే, ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి శాంతి భద్రతలను పరిరక్షించడానికే రోడ్లు గుంతలు తీసేసి ఎక్కడికక్కడ ముళ్ళ కంచెలు వేసేసి వాళ్ళు అక్కడికే ఏదో దారిలో ఆయన కలుసుకోవడానికి వచ్చే ప్రయత్నం చేస్తే అక్కడ కూడా అడ్డుకోవడానికి, ఇవన్నీ లా అండ్ ఆర్డర్ కాపాడడానికి రాజకీయంగా తీసుకున్న అనధికారిక నిర్ణయాలు
ఇక్కడ రాష్ట్రంలో డెమోక్రసీ అనేటటువంటిది ఉందా లేదా, ఎమర్జెన్సీ అన్న పెట్టారా ఏంటనేది వాళ్ళు సమాధానం చెప్పాలి. ఎందుకంటే సాధారణంగా ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు ఒక కార్యక్రమానికి వెళ్తున్నప్పుడు just it is a intimation, నేను అక్కడికి వస్తున్నానండి అని చెప్పడం.
అంతే.
అది కూడా చెప్పకుండా వెళ్ళిపోతే ఎవడ ఆపేది లేదు.
అవును
ఎందుకంటే ఒక పౌరుడు ఎక్కడికైనా పోవచ్చు. కాకపోతే అతను వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల జనం అది వస్తారు కాబట్టి అది ఇబ్బంది అవుతుంది మీకు, కాబట్టి అది నా బాధ్యత కాదు. నేను చోటకి వెళ్తున్నాను, నన్ను చూడడానికి వంద మంది వచ్చారంటే దానివల్ల నీ ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది కాబట్టి నీకు లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అవుతుందేమో అన్న ఉద్దేశంతో నేను నీకు సమాచారం అందిస్తున్నా.
అవును,
వ్యక్తిగా నాకు భావ ప్రకటన స్వాతంత్ర హక్కు ఉంది, నాకు జీవించే హక్కు ఉంది, నేను తిరిగే హక్కు ఉంది.
తిరిగే హక్కు ఉంది.
ఈ హక్కులకు భంగం కలిగించాలంటే నువ్వు దానికి ఒక విధానం ఫాలో అవ్వాలి. ఎట్లాగా? నా వలన అశాంతి అభద్రత పెరిగిపోతుందని, నేను తీవ్రవాది నన్ను, నేను నక్సలైట్ నేను నేను చేయడానికి వీల్లేదని చెప్పేసి రాజ్యాంగ విరుద్ధమైన పనులు చేస్తున్నాను, నువ్వేదన్నా నిషేధ ఉత్తర్వులు ఇవ్వాలి, లేదా ఆ నిషేధ ఉత్తర్వుని నువ్వు కోర్టులోనైనా ప్రొడ్యూస్ చేసి చేయాలి.
అవును అవును
ఇప్పుడు jagan తీవ్రవాది కాదు, లేకపోతే ఉన్మాది కాదు. లేదా కొన్ని సందర్భాల్లో పోలీసులు అట్లాంటి యాక్షన్ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎట్లాంటి సందర్భాలు? లైక్ బందులు, ధర్నాలు జరుగుతున్నాయి. అట్లాంటి సందర్భంలో ఈయన పర్యటన పెట్టుకుంటే దానివలన అక్కడ ఇక్కడ కంట్రోల్ చేయడం కష్టం కాబట్టి మేము నీకు భద్రత ఇవ్వలేము అని చెప్పచ్చు.
అది అవును
లేదు దేశమంతా ఏ కరోనా వచ్చేసింది, లేకపోతే కనుక ఇంకొక సంక్షోభం వచ్చున్నది, లైక్ ఏ వరదలు వస్తున్నాయి, అట్లా ఉన్నప్పుడు మీరు ఎక్కువ మందితో వస్తే కనుక మేము చేయలేము కాబట్టి తుఫాన్ ఉంది, ఇట్లాంటి పరిస్థితుల్లో మేము చెయ్యలేము అని చెప్పొచ్చు.
కరోనా. హ్మ్. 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 ఎంత జనాభా రాకూడదు. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ హక్కు ఉంది వాళ్ళకి, దానికి ప్రత్యేకమైనటువంటి అధికారాలు ఉన్నాయి వాళ్ళకి, ఆ అధికారాలు వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏముంది అసలు? పోనీ లేదా ఇంకొక కాన్సెప్ట్ కూడా ఉంది, లైక్ ప్రభుత్వం ఒక కార్యక్రమం నిర్వహిస్తుంది అక్కడ, ముఖ్యమంత్రి డిప్యూటీ సీఎం వాళ్ళదేదో భారీ కార్యక్రమం ఉంది, లేదా అధికార పక్షానికి సంబంధించిందో, లేదా ఇంకోటి పోనీ ఏ కమ్యూనిస్టుల ధర్నానో ఏదో దాన్ని ఏమంటారు, కమ్యూనిస్టులకు సంబంధించిన భారీ బహిరంగ సభ ఉంది, వాళ్ళు ఆ పనిలో మేము ఎక్కువ ఉండాలి కాబట్టి మేము రాలేము, మేము నీకు కల్పించలేము, ఇవి కూడా చెప్పచ్చు.
అ అదే టైంలో, అదే రోజు. హ్మ్. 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 అంటే అలా ఉంటే అసలు ముందు అనుమతే ఇవ్వరు కదా!
అదే అనేది ఇవి ఏదైనా చెప్పచ్చు,
ముందు ఇంకో రోజు పర్యటన చేసుకోండి అంటారు. హ్మ్.
ఇవేమీ లేవు కదా నీకు.
అవును.
నెంబర్ వన్. నెంబర్ టూ, అసలు ఒక వ్యక్తి వస్తున్నప్పుడు అతన్ని కలవటానికి వీల్లేదని నిషేధించే అధికారి నీకు ఎవడిచ్చాడు?
హ్మ్.
ఇక్కడ వీళ్ళకి లీగల్గా these people are very poor, Y S R Congress party.
హ్మ్.
ఆ పూర్నెస్ని వీళ్ళు అడ్డు పెట్టుకుని వాడుకుంటున్నారు.
అంటే సరిగ్గా ఫైట్ చేయలేకపోతున్నారా లీగల్‌గా? హ్మ్.
ఖచ్చితంగా ఇప్పుడు ప్రతి ఊరు నుంచి ఓ కార్యకర్తతో నువ్వు కోర్టులో వేయించాలి.
హ్మ్. హ్మ్.
నన్ను వెళ్ళొద్దంటున్నారు, ఎట్లాగ అసలు నా నాయకుడు వస్తుంటే నన్ను వెళ్ళొద్దనడానికి వాళ్ళెవరు?
హ్మ్. హ్మ్.
తగిన భద్ర భద్రత కల్పించాలి కదా.
హ్మ్.
లేదు నేను వెళ్ళి పరామర్శిస్తే ఆయనకేంటి నష్టం, నా స్వాతంత్రానికి నువ్వెట్ట భంగం కలిగిస్తావు అని అడగాల.
హ్మ్.
ఇప్పుడు దిగజారుడులోకెల్లా దిగజారుడు ఈసారి గోతులు తవ్వడం ఏంటండి?
అదే కదా! రోడ్లు. హ్మ్.
అదేదో ఏనుగులు వస్తున్న చోట గోతులు తవ్వి ఏనుగుల్ని రానియకుండా అడ్డుకున్నారంటే ఒక అర్థం ఉంటుంది.
అవును. హ్మ్.
లేకపోతే ఊర్ల మీదకి పులులు పడుతున్నాయి, లేదంటే ఏ ఉగ్రవాదులో ఏ దొంగలో గజ దొంగలో వస్తున్నారు, వాళ్ళు ముందు పట్టుబడిపోవడానికి గుంటలు తవ్వేమంటే ఒక అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
సాధారణ ప్రజలు వీళ్ళు ఎన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టినా వెళ్తారని భయపడిపోయి వాహనం వెళ్ళనీయకుండా ఆపితే అప్పుడు సచ్చినట్టు నడుచుకుంటూ వెళ్ళలేరు కాబట్టి వాళ్ళని వెనక్కి వెళ్ళిపోతారు అన్నటువంటి ఉద్దేశంతో గోతులు తవ్వడం ఏంటి?
హ్మ్. హ్మ్. ఇంకెనక్కెళ్ళిపోతారు. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా ప్రొక్లైనర్లు పెట్టి గోతులు తవ్వి రానియకుండా చూడటం ఏంటి?
హ్మ్.
ఇంకోటి ముళ్ళ కంచెలు.
హ్మ్.
ఇప్పుడు jagan వెళ్ళినప్పుడు ఆ jagan వెళ్ళే రూట్లో అటు ఇటు ఒక బ్యారికేడ్ లాగా ఆ ముళ్ళ కంచెలు వేసేసి మీరు ఆ ముళ్ళ కంచె వెనక్కి ఉండండి అయ్యా అని చెప్పండి, అది రిలయబుల్, బాధ్యతాయుతమైనటువంటి కాన్సెప్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు అది కాదు చేస్తుంది, అసలు ఆ ఏరియాలోకి రాకుండా రిస్ట్రిక్ట్ చేయడం అనేటటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఏ గుళ్ళల్లో రథయాత్రలు జరిగేటటువంటి సందర్భంలో భక్తులు ఒకళ్ళ మీద ఒకళ్ళు పడిపోకుండా కొన్ని అట్లాంటి సిస్టమ్స్ ఏవో పెడతారు.
హ్మ్.
అక్కడ కూడా ముళ్ళకంపలు పెట్టారు, ఇక్కడ ముళ్ళకంపలు, బ్యారికేడ్లు.
అవును. హ్మ్. అది అవును. హ్మ్.
అసలు ప్రపంచంలో ఇలాంటి ఇంత అరాచకాలు చెయ్యొచ్చు వ్యవస్థను అడ్డం పెట్టుకుని అన్నది కొత్తగా చూస్తున్నాం.
ఒక రకంగా ఇది కూడా నేరమేమో. మామూలుగా అయితే రోడ్లు రహదారుల చట్టం ప్రకారం ఇప్పుడు మనమైనా మన ఇంటి దగ్గర ఏదైనా తవ్వి స్పీడ్ బ్రేకర్ లాంటిది వేయాలంటే పంచాయతీ లేదంటే కార్పొరేషన్ పర్మిషన్ తీసుకొని అక్కడ తవ్వాలి. ఇష్టం వచ్చిన తవ్వితే వాళ్ళు వచ్చి కేసు పెడతారు, కేసు కూడా రాస్తారు. అలాంటిది ఇక్కడ ఏకంగా మనిషి దిగిపోయే అంత గొయ్య, నాకు తెలిసి మనం ఇక్కడ దాకా నేను దిగిపోతానేమో మొదలు, అంత గొయ్యలు మరి తీయడం కూడా నేరం కదా. ఏ ఏ కారణం తీశారు? మళ్ళీ ఆయన చెప్తున్నాడు పన్నెండు తర్వాత క్లోజ్ చేసేయండి అన్నారంట, దాన్ని మూసేయండి కొంతని పన్నెండు గంటల వరకు తీసి ఉంచారు. అది కూడా నేరమేమో ఒక రకంగా ప్రభుత్వం చేసిన తప్పిదమేమో.
అంటే చెప్పాను కదా, వీళ్ళు లీగల్గా ఫైట్ చేసే ఇది లేదు, పబ్లిక్తో యాజిటేట్ చేసే సిస్టమ్ లేదు. వీళ్ళ దగ్గర ఉన్న ఏకైక లోపం ఏంటంటే స్థానిక నాయకత్వాల బలహీనత. నాయకుడు బలవంతుడే, ప్లానింగ్లో బలహీనులు. నాయకులు బలమైన నాయకులే ఉన్నారు, ప్రసన్న కుమార్ రెడ్డి అయినా లేకపోతే అనిల్ కుమార్ యాదవ్ అయినా ప్లానింగ్లో బలహీనులు.
అవును.
చట్ట ప్రకారం ఎట్లా ఎదుర్కోవాలా, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా ఎట్లాంటి యాక్షన్స్కి వెళ్ళాలా, ఇట్లాంటి వాటిలో బలహీనులు. రెండోది, ఇప్పుడు వాళ్ళకు అనుకూలంగా ఏమీ ఉండట్లేదన్న ఒక డిసప్పాయింట్మెంట్తో అగ్రెసివ్ అటాకింగ్కి వెళ్ళలేకపోతున్నారు,
అంటే నాయకులు కూడా కొంత భయం. ఇప్పుడు అనిల్ కుమార్ ఉంది, ఆయన మీద ఆల్రెడీ కేసులు ఉన్నాయి, రేపు విచారణకి వెళ్ళాలి.
భయపడుతున్నారు.
గోవర్ధన్ కాకాని ఇప్పుడు ఆయన జైల్లో ఉన్నారు. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద ఆల్రెడీ ఓకే. ఇంకెవరు బయటకు వచ్చి మాట్లాడే వాళ్ళు ఎవరు ఉన్నారు ఇంక దీని మీద యాజిటేషన్ చేసి?
అప్పుడే కదా బయటికి రావాల్సింది. ఏం చంద్రబాబు నాయుడు మీద కేసులు ఉంటే ఇంట్లోకి వెళ్ళి పడుకున్నాడు ఏంది ఆయన? రాలేదా? లోకేష్ మీద కేసులు పెడితే ఇంట్లో పడుకున్నాడు ఏంది? రాలేదా? వాళ్ళని గురించి మీరు రకరకాల కామెంట్లు చేస్తారే, వాళ్ళే రోడ్డు మీదకి వచ్చినప్పుడు ఇంకా మీకెందుకు?
అంటే ఒక పక్క అరెస్టులు జరుగుతున్నా ఇంకో పక్క రేపో మాపో వీళ్ళు అరెస్ట్ అవుతారనేది కూడా ఉంది.
వీళ్ళు ఇంకెందుకు?
ఇంకా అలాంటప్పుడు ఇంకేం ఫైట్ చేస్తారు?
తెగించినోడికి ఏదో ఉంది కదా సామెత, బూతు సామెత అది.
అదే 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 అదే
ఎళ్ళు నువ్వు ఇంకా ఎట్టగాడు చేసేటప్పుడు పోవయ్యా, ఓ వీరుడుగా అన్నా పోతావు. చావు అనివార్యమైనప్పుడు అవతలోని చంపిపో అనేది రూలు.
అవును
యుద్ధం అనివార్యమైనప్పుడు చావడానికి సిద్ధపడాలా, లేదు యుద్ధం నుంచి పారిపో, రాజకీయాలు వదిలేసి ఇంట్లో పడుకో,
అవును అవును.
అది బెటర్ కదా.
కానీ స్పెషల్గా ఓకే, ఇంతకుముందు కూడా ఆంక్షలు ఉన్నాయి లేదని, కానీ వాటితో పోల్చుకుంటే ఇంతకుముందు ఆ రెంటపాళ్యం కానీ చిత్తూరు ఇవన్నీ పోల్చుకుంటే గుంటూరు కానీ నెల్లూరు మీద ఎందుకు ఇంత స్పెషల్ ఫోకస్, ఇంత దారుణంగా గోతులు తీసేసి ముళ్ళకంజలు పెట్టి జనాన్ని అడ్డేసుకొని, ఎలాగ వాళ్ళే ఉన్నారు ఎమ్మెల్యేలు, అక్కడ ఏమి వైసీపీ బలం కూడా లేదు, కానీ ఎందుకు ఎంత ఫోకస్ పెట్టింది టీడీపీ?
అంటే లేదు, అట్లాగేమీ లేదు. అక్కడ ఎట్లా చేశారు, ఇక్కడ అట్లాగే చేశారు. ఇక్కడ వీళ్ళ వాళ్ళు తక్కువ ఉండటం వల్ల ఇంపాక్ట్ ఎక్కువ పడింది. ఇప్పుడు ఇదివరకు ఉన్నటువంటి అతని పేరేంటి, ఎమ్మెల్యేగా ఇప్పుడు టీడీపీ తరఫున గెలిచాడు కదా కోటంరెడ్డి, ఆ తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది వైసీపీ వాళ్ళే అటుకు పోయి ఉన్నారు టీడీపీ.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. అవును.
అందువలన వీళ్ళకి ఇప్పుడు డేరింగ్గా అటాక్ చేసేవాళ్ళు తక్కువ ఉన్నారు, అంటే యాజిటేట్ చేసేవాళ్ళు. నల్లపరెడ్డి ధర్నాలు చేశాడు, అనిల్ కుమార్ యాదవ్ అక్కడ జైలు దగ్గరికి అది హడావిడిలో ఉన్నారు.
అవును.
ఒకేసారి సైమిల్టేనియస్గా నాలుగు వైపులా కథ నడిపేవాళ్ళు లేరు ఇప్పుడు అక్కడ.
వైసీపీలో లేరు.
నెల్లూరులో పట్టు కోల్పోయింది వైసీపీ. ఇప్పుడు వేమిరెడ్డి వాళ్ళు, అటు వాళ్ళ పేరేంటి మేకపాటి వాళ్ళు, వీళ్ళందరూ ఉన్నప్పుడు మేకపాటి వాళ్ళు ఏమో మాస్ క్యారెక్టర్స్ కాదు, క్లాస్ క్యారెక్టర్స్.
వేమిరెడ్డి వాళ్ళు కూడా అంతే.
హ్మ్.
వేమిరెడ్డి అటు వెళ్ళిపోయాడు, మేకపాటి వాళ్ళు ఏమో లేరా ఇప్పుడు. అతను చనిపోయాక ఆయనేమో పూర్తిగా నిరాశతో ఉన్నాడు.
హ్మ్. ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కుటుంబం నుంచి ఎవరో పెట్టారు కానీ అంత పెద్ద ఇది లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక రకంగా చెప్పాలంటే పెద్దారెడ్లు వాళ్ళిద్దరు పెద్దారెడ్లు ఇద్దరు పక్కకి వెళ్ళిపోయి ఉన్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు చూసుకుంటారులే అన్న ధైర్యంతో తెగించి వచ్చి ఉండేవాళ్ళు ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది ఒక సమస్య అయింది.
హ్మ్.
ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ లేకపోతే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి, ఇది మాస్ క్యారెక్టర్లు, వీళ్ళని నమ్మి వచ్చేటటువంటి వాళ్ళు ఉంటారు, వాళ్ళ వరకు తెగించి వచ్చారు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు మిగతా అంటే నెల్లూరు జిల్లా బాగా బలహీనపడింది అన్నటువంటి తెలిసినే ఇంకా రావడానికి వచ్చేవాడికి సహజంగా నాయకుడిని చూసుకునే వస్తారు.
హ్మ్.
మనల్ని ఏదైనా చేస్తే పోలీసుల విషయంలో, కోర్టు విషయంలో ఇవి చూసుకుంటారులే అనే ధైర్యం లేకపోతే ఎవడొస్తాడు?
అవును. అవును. హ్మ్.
అలా వచ్చేవాడిని కూడా భయపెట్టడానికి వీళ్ళు ఎంత రిస్ట్రిక్షన్స్ పెట్టారు.
హ్మ్. హ్మ్.
ఇది ఓ రకంగా చెప్పాలంటే పోలీసుల మధ్యన ఒక పోటీ నడుస్తుంది.
హ్మ్.
సత్తెనపల్లి దగ్గర ఆపినటువంటి పోలీసులు ఆశించినంతగా ఆపలేకపోయారు, మందలింపుకు గురయ్యారు. ఆ రెంటపాళ్యం కాన్సెప్ట్ది, లేకపోతే బంగారు ఇట్లాగా వీళ్ళకంటే వాళ్ళు ఎక్కువ రిస్ట్రిక్షన్స్, వాళ్ళకంటే వీళ్ళు ఎక్కువ రిస్ట్రిక్షన్స్, ఇట్లాగా అక్కడ ఏ ఎలా అయితే ఎంత కంట్రోల్ చేసినా కావట్లేదో రెండో చోట ఇంకెంత కంట్రోల్ చేయాలి, వీళ్ళు వీళ్ళు మాట్లాడుకుని ఉండుంటారు.
హ్మ్. హ్మ్. ఆ! బంగారుపాళ్యం అదే చిత్తూరు దగ్గర. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు ఇందులో ఇక్కడ ఎస్పీ గారు తెలివైనటువంటి వాడు అనమాట.
హ్మ్.
ఎంత ఆపినా వీళ్ళు వచ్చేస్తారు కాబట్టి గోతులు తవ్వితే వాహనం రావడానికి లేకపోతే లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు చివరికి అక్కడ ఏదో చెత్త కుండీల్లో నుంచి కూడా వచ్చారు జనం.
అది. హ్మ్. అవును. వస్తున్నారు. హ్మ్.
అంటే ఎంతవరకు ఆపగలిగారంటే సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఆపేసినట్టే కదా.
హ్మ్.
ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి రేపు పొద్దున్న jagan ఎక్కడికైనా వెళ్తుంటే గుంటలు తవ్వుతారు అనుకుంటా. ఇక
అంతే. హ్మ్. ఆ ఊర్లో నుంచి బయటికి రాకుండా.
అదేదో మనకి ఇప్పుడు మేము ఒకసారి నల్లమల ఫారెస్ట్లో చిక్కుకుపోయాం.
హ్మ్.
నల్లమల ఫారెస్ట్ ఆయన అతను నక్సలైట్ నాయకుడు మాధవ్ చనిపోయాడు కదా, ఆ ఎన్కౌంటర్ జరిగినప్పుడు పోలీసులు మాకేం చెప్పారంటే ఇక్కడి నుంచి ఒక గంట గంటన్నర దూరంలో ఉన్నది శవాలు, మీరు విజువల్ తీసుకోవచ్చు, వచ్చేయచ్చు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
మేము వాళ్ళతో పాటు లారీలో వెళ్ళాం.
హ్మ్.
లోపలికి వెళ్ళేటికి ఐదు గంటలు పట్టింది.
హ్మ్.
ఏంటంటే వాళ్ళు మమ్మల్ని షెల్టర్గా వాడుకోవడానికి, మాధవ్ అంటే రాష్ట్ర అధ్యక్షుడు అతను, అతని అతనే చనిపోయాడంటే పోలీసు వాళ్ళ మీద అటాక్ చేస్తారు మావోయిస్టులు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అటాక్ చేయకుండా ప్రెస్ ఉందంటే కనుక ఏం చేయరు కదా, అందుకని మమ్మల్ని నుంచోబెట్టి వాళ్ళ కింద కూర్చున్నారు లారీలో.
అది. హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళాక ఎక్కడుందంటే ఓ చోట లారీ కొంతవరకు వెళ్ళింది, అసలు లారీ శవాల దాకా వెళ్ళిపోద్దని చెప్పారు.
హ్మ్.
తీరా చూస్తే అక్కడి నుంచి రెండు కొండల అవతల ఉంది ఈ ఎన్కౌంటర్ జరిగిన స్పాట్, బాడీస్ తీసుకురావాల్సింది.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అంటే అక్కడి నుంచి దిగి రెండు కొండలంత దూరం నడవాలి.
హ్మ్. అబ్బా! హ్మ్.
అంటే ఇంకొక రాత్రి దాకా నడుస్తూనే ఉన్నాం.
అబ్బో! హ్మ్.
పొద్దున్నే ఏడు గంటలకు బయలుదేరిన వాళ్ళం మధ్యాహ్నం మూడింటప్పుడు అడవిలోకి వెళ్తే మూడు నాలుగింటప్పుడు అక్కడి నుంచి నడకతో ఆరైంది ఏడైంది వెళ్తానే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
ఆ ముందున్న ఆఫీసరు పదండి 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 అంటున్నాడు తప్పించి ఇది లేదు.
హ్మ్.
మంచినీళ్ళు కూడా పట్టుకెళ్ళాం మేము ఎవరు, వాళ్ళు ఇచ్చిన ఒకే ఒక్క బాటిల్ అవి అయిపోతే ఇంకో బాటిల్ లేదని ముందే చెప్పారు, లేవు ఎవరి దగ్గర, ఒకళ్ళ దగ్గర ఒకళ్ళం పెజాలు తడుపుకునే పరిస్థితి.
అబ్బా! హ్మ్. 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 మధ్యలో ఎక్కడైనా నీళ్ళు దొరకవు.
ఎక్కడ దొరకవు.
హ్మ్.
అట్లా వెళ్ళిన తర్వాత ఇక కొంత దూరం పోయాక అసలు విషయం అర్థమైంది. వాళ్ళు వైర్లెస్ సెట్లు కమ్యూనికేషన్ అందట్లేదు, వీళ్ళకి తెలియదు అసలు రూట్ ఎక్కడ అనేది.
అబ్బా!
మమ్మల్ని తీసుకెళ్ళినోళ్ళు ఆయన అట్టగా వెళ్ళిపోతున్నాడు కొండలు.
ఓహో! హ్మ్. హ్మ్.
ఇక చివరికి చూసి చూసి వాళ్ళని పోనీలే మనం వెళ్ళే లారీల దగ్గర ఉందామనేసి మేము ఆగాం ఒక ఐదుగురు.
హ్మ్.
ఆగిన తర్వాతన అడవి మధ్యలో మాకెవరినన్నా వెనక్కి తీసుకెళ్ళాలంటే ఎట్లాగా, అడవిలో దారి ఎట్ట తెలుసుద్ది, పొద్దునయ్యాక చూసుకుందామని అక్కడే ఉందామని డిసైడ్ అయ్యాం.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు మాకు నీళ్లున్న ఒక ప్లేస్ దగ్గర దాకా వెళ్ళి అక్కడ చుట్టూ గొయ్యి తవ్వుకున్నాం అందరం కూర్చుని.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పాములు కానీ జంతువులు కానీ వస్తే మనం ఎక్స్పర్ట్స్తో అంతకుముందు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లతో మాట్లాడున్నాం కాబట్టి అవగాహన ఉంది కాబట్టి కందకంద తవ్వుకుంటాం, అప్పుడు మన మీదకి రావన్నమాట ఇవన్నీ వచ్చిన వాటిట్లో ఏమన్నా మంట అన్న పెడతాం, అట్లాంటి సిస్టమ్ అవసరమైతే.
హ్మ్. హ్మ్. కనబడకుండా. హ్మ్. హుహు. ఓకే. హుహు. ఆహా! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అట్లాగుంటుంది.
హ్మ్.
నాకు ఇవాళ ఈ గొయ్యలు చూశాక అది గుర్తుకొచ్చింది.
హ్మ్. పోనీ అది అడవిలో మీరు ఇది రోడ్డు మీద కదా!
ఈ ఊర్లను అడవి చేశారు వీళ్ళు, ఊర్లను అడవిగా మార్చారు వీళ్ళు, అంతకు మించే లేదు.
జన నడి రోడ్డు మీద ఊర్లో నడ నడి రోడ్డు మీద తి తవ్వారు.
నక్సలైట్లు నేను వెళ్ళిన ఏరియాల్లో నక్సలైట్ల ప్రభావిత ప్రాంతాల్లో పోలీసులు వచ్చే రోట్లలో ఇట్లాంటి గొయ్యలు తవ్వుతారు నక్సలైట్లు, జ పోలీసులు అక్కడితో ఆగిపోవడానికి.
హ్మ్. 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 అవును. హ్మ్.
అంటే వాళ్ళు ఒక పదిహేను ఇరవై కిలోమీటర్ లోపల ఉంటారు నక్సలైట్లు, వీళ్ళ వెహికల్ ఆగిపోవడానికి పోలీసులు ఆ రూట్లో రానియకుండా తవ్వేసి ఉంచుతారు, కందకాలు తవ్వేసి ఉంచుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు నడుస్తూనే తిరుగుతారు, వీళ్ళు వెహికల్ లేకపోతే ఎక్కువసేపు నడవలేరు పోలీసులు, దాన్ని అడ్డుపెట్టి చేసేవాళ్ళు.
హ్మ్. హ్మ్. కానీ ఇక్కడ జనాన్ని కంట్రోల్ చెయ్యాలి అని అనుకోవడం ఒక కక్షపూరిత రాజకీయం అనేది స్పష్టంగా కనిపిస్తుంది, కాదు అని అనలేము అక్కడ. అదే నేపథ్యంలో jagan పర్యటనకి ఇప్పుడు జనం వస్తే ఆ జనాన్ని రాకుండా ఆపాల్సినంత అవసరం ఏముంది? దాని వెనక ఏమైనా రాజకీయం ఉందా టీడీపీకి?
అంటే సింపుల్ లాజిక్. ఇప్పుడు బేసిక్గా ఏంటంటే పవన్ కళ్యాణ్ వెళ్తే జనం ఎగబడతారు, jagan వెళ్తే జనం ఎగబడతారు, చంద్రబాబు నాయుడు వెళ్తే ఎవరు ఎగబడతారు?
అవును. హ్మ్.
వాళ్ళ కార్యకర్తలు. అదేంటంటే దాన్ని ఏమంటామంటే ఇది సంప్రదాయ పార్టీ వాళ్ళది. ఎగబడి వేలలేయడానికో బాబు గారు తొడగొట్టండి ఇట్టగనేవాడు ఎవడన్నా ఉంటాడా?
హ్మ్. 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 హ్మ్.
ఈయన్ని మాస్గా చూడరు, ఇదంతా క్లాసు.
హ్మ్. హ్మ్.
కార్యకర్తలు వచ్చి నమస్తే సార్ లేకపోతే జిందాబాద్ బాబు ఇట్లాంటివే ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ప్రాణాలు తెగించేసి రావడాలు, కొట్టేసుకునే అంతటి టెంపర్మెంట్ ఉన్నోళ్ళు తక్కువ.
హ్మ్.
ఈ మధ్యన అట్లా సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు కూడా తయారు చేయడానికి.
హ్మ్. హ్మ్.
లేకపోతే చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి ఇక్కడ దాకా తీసుకొస్తే దారిలో ఎంతమంది వచ్చారని,
అవును. హ్మ్. ఆయన ప్రశాంతంగా వచ్చేసారు. రోడ్డు మీద ఎక్కడా ట్రాఫిక్ జామ్ అవ్వలేదు.
అది ఒక్క చిలకలూరుపేట దగ్గర అనుకుంటా, అది కూడా యాభై మందో వంద మందితోనూ ధర్నా చేసి అంతే.
హ్మ్. అవును. కొంతమంది ఆ ఆగదే కాజా టోల్ గేట్ దగ్గర కొంతమంది వచ్చినట్టున్నారు. అలాగని వెహికల్ అయితే ఎక్కడ ఆగలేదు.
లేదు అంటే జనం ఎగబడి రోడ్డు మీద నుంచున్నది కూడా లేరు.
హ్మ్. హ్మ్. లేదు. అదే.
అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇదేంటంటే, అలాగని ఓట్లు తక్కువ, ఓట్లు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి కదా వాళ్ళకి కూడా.
హ్మ్.
ఓట్లు తక్కువ కాదు, ఎగబడే వాళ్ళు తక్కువ.
హ్మ్.
ఇప్పుడు jagan పని అయిపోయింది ఓడిపోయాక అనేటటువంటి చెప్పాలని వీళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకనే jagan కూడా జనంలోకి వెళ్తున్నాడు. నా పని అయిపోలేదురా, నేను రోడ్డు మీదకి వెళ్తే జనం ఎగబడి వస్తారు అన్నటువంటిది. అతనికి జనం కనబడనీయకుండా చేయగలిగితే సైకలాజికల్గా ఇప్పుడు ఏంటంటే మనం నేను ఈ పని చేశాను నాకు ఓటేయి అంటే రావట్లేదు ఓట్లు, దానికి సాక్ష్యం జగనే. రెండున్నర లక్షల కోట్ల డబ్బులు ఇచ్చి అమనాభూతులు తిట్టించుకుని ప్రతిపక్షం చేత ఏమి ఇవ్వనోళ్ళ చేతులు ఓడిపోయాడు. ఏమి ఇవ్వనోళ్ళ చేతులు అదేమంటారు గ్రామీణ ప్రాంత సంస్కరణలు అద్భుతంగా చేసి ఆ గ్రామీణంలోనే ఓడిపోయాడు. ఎందుకని? ఎమోషనల్ ఇష్యూ అవతల. అట్లాగే ఇప్పుడు ఎమోషనల్గా అవుతాడు jagan జనంలోకి వెళ్తే. అది రాకుండా ఉండాలంటే జగన్కి జనం పోయారు, అయిపోయారు. మేబీ ఇవాళ మీరేమిటంటే నేను అనుకోవడం, రేపు ఇప్పుడు వీళ్ళ డ్రోన్స్తో తీస్తారు విజువల్స్. jagan వెళ్ళినప్పుడు ఇప్పుడు ఆ ఎగబడి ఆ ముళ్ళకంపలోంచి వచ్చిన వాళ్ళు ఓ వెయ్యి మందే ఉంటారు, మిగతాదంతా ఖాళీగా ఉంటుంది. ఇవి డ్రోన్స్తో విజువలైజ్ చేస్తున్నారు వీళ్ళు. మొన్న కూడా jagan వెళ్ళినప్పుడు ఎవరు లేరన్న ఫోటో ఆంధ్రజ్యోతి వేసింది చూసా.
అవునవును,
జనం ఎగబడి ఉన్నటువంటిది ఏమో ఇంకో పక్కన వేస్తూ ఎట్టెట్టొస్తారని, రెండో పక్కన ఎవరు లేనిది అందుకని jagan ఎట్ట గొడవ చేశాడని పెట్టి అట్లాంటి కథ ఇప్పుడు రేపు పొద్దున అల్లాలి.
వేసారు, అదే వేశారు. కానీ అక్కడ వాస్తవం ఏంటంటే రూట్ మార్చారు లాస్ట్ లో, అందుకని జనం ఇక్కడికి వచ్చి ఉండిపోయారు ఏం చేయాలో తెలియక. కానీ ఆ ఫోటో వాడారు.
అది అట్లాగే ఇక్కడ కూడా రేపు చేస్తారు వీళ్ళు. అదిగో జనం చూసారా అయిపోయింది, ఇక jagan పని అయిపోయింది. ఈ రేపు మేబీ ఎడిటోరియల్ కాలమ్స్, వీళ్ళ స్టోరీలు, వీళ్ళ డిబేట్లలో ఈ యాంగిల్లోకి తీసుకెళ్ళచ్చు. జనం రావట్లేదు జగన్కి, ఇక అయిపోయింది, లిక్కర్లో మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత ఇక జగనే అని అందరూ గ్రహించేశారు అందుకే అనే కోణంలో రాయడానికి పనికొచ్చే విధంగా దానికి కావలసిన పొలిటికల్ దాన్ని ఏమంటారు ఏది పిక్చర్ క్రియేట్ చేయడానికి పోలీసులు వాడారు. ఇప్పుడు పోలీసులు వీళ్ళని ఆపితే అదిగో jagan వెనకాల లేరు చూసారా అని చెప్పడం అన్నమాట.
ఇక నుంచి jagan పర్యటన చెయ్యాలన్నా, jagan చూడడానికి జనం రావాలన్నా ఇద్దరు తెగిస్తే కానీ రోడ్డు మీదకి వెళ్ళలేని పరిస్థితి.
అంతే కదా. ఇక ఇక దాన్ని ఏమంటామంటే మనం, నాకు బాగా గుర్తు అయోధ్య రామ మందిరం ఇష్యూ అప్పుడు నైంటీ టూ బాబర్ ఇన్సిడెంట్ జరిగింది కదా, బాబరీ కట్టడం కూల్చివేత. ఆ టైంలో పోలీసులు దేశవ్యాప్తంగా దీని మీద బ్యాన్ పెట్టున్నారు. ఎక్కడికక్కడ అరెస్టులు చేసేవాళ్ళు, ఎవరనేది తెలియదు, జెండా పట్టుకుని వెళ్తే కదా అది. అప్పుడు మారు వేషాలు ఏం అక్కర్లా, ఇప్పుడు సాధారణ ప్రజలు కదా, బెజవాడ నుంచి వెళ్ళిన వాళ్ళు, గుంటూరు నుంచి వెళ్ళిన వాళ్ళు నేను ప్రత్యక్షంగా చూసా. ఎట్లాగా మామూలుగా ప్రయాణికులుగా ఇది పెట్టేసుకుని మన దాన్ని ఏమంటారు ఇనపెట్టెలు లేకపోతే మన సంచీలు వేసుకుని వెళ్ళిపోయారు చాలామంది. మామూలు పల్లెటూరి వాళ్ళలాగా గోతాలు కూడా పెట్టుకుని వెళ్ళిపోయారు. అంటే వీళ్ళ బట్టలు ఇవన్నీ ఆ గోతం లోపల అడుగును పెట్టేసి ఈ గోని సంచులు లాంటివి ఉంటాయి చూడండి మన క్యారీ జూట్ బ్యాగ్స్, అవి పెట్టుకుని వెళ్తుంటే పోలీసులు చెక్ చేస్తారు. ఇయే కదా ఉండేది, ఏముంటుంది.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నారంటే హైదరాబాదు, హైదరాబాద్ తర్వాత ఇంకోటి, అట్లా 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 వెళ్ళి అక్కడికి చివరికి కోట్ల మంది చేరారు.
హ్మ్. హ్మ్.
అప్పుడే కదా ఇన్సిడెంట్.
హ్మ్. హ్మ్.
అంటే రిస్ట్రిక్షన్ చెయ్యడం ప్రారంభించినప్పుడు అవతలోళ్లలో తెగింపు ఉందంటే అది డిఫరెంట్.
హ్మ్. అది. హ్మ్. అవును. హ్మ్.
ఆ తెగింపు ఉందా లేదా అన్నది తేలిపోతుంది. ఇప్పుడు వైసీపీ వాడు మిగలాలా లేదా, వైసీపీ అంటే ఇక వేస్ట్ అనుకుని వెళ్ళిపోవాలా లేదా తెగించి రావాలా, తెగించి రాకుండా తెలుగుదేశం వాళ్ళతో కలిసిపోవాలా, లేకపోతే మనకెందుకులే ఈ రాజకీయం అని ఊళ్ళో పక్కకెళ్ళి కూర్చుని పోవడమా, మన వ్యాపారం మన ఇదేదో చేసుకుందామని.
హ్మ్. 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 హ్మ్.
ఇక తేల్చుకోవాల్సిన సందర్భాన్ని వీళ్ళు క్రియేట్ చేశారు అంతే.
హ్మ్. అంటే jagan కూడా ఏమన్నా తేల్చుకోవాలి ఇప్పుడు?
jagan ఇంకా తేల్చుకునేది ఏముంది, జనం రావట్లేదు అనుకోండి, రాజకీయాలు మానేసుకుని ఇంటికి వెళ్ళి పడుకోవడమే.
హ్మ్. హ్మ్. ఆహా, పర్యటనలకు సంబంధించి జనం రాకుండా అయితే ఉండరు.
అదే అనేది జనం
ఇంక ఇలా ఇలా రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఇలా రూల్స్ ఉంటాయి, వైసీపీ నాయకుల్ని, వైసీపీ అభిమానుల కార్యకర్తలు ఇలాగ ఏదో రకంగా ఇబ్బంది పెడతారు అని తెలిసినప్పుడు jagan పర్యటనలకు వెళ్ళాలా, ఆగిపోవాలా, అయినా పర్లేదు వచ్చేవాళ్ళు వస్తారని చెప్పి తెగించి వెళ్ళాలా? నేను అనేది అది.
తెలివైనోడైతే ఇప్పుడు అక్కడ ఆపుతున్నారు, నడుచుకుంటూ బయలుదేరు,
హ్మ్. అది. హ్మ్.
నడుచుకుంటూ బయలుదేరు అంతే, సింపుల్.
హ్మ్. హ్మ్.
ఇక్కడి నుంచి అప్పుడు ఆల్టర్నేటివ్ మెకానిజం. మధ్యన రేవంత్ రెడ్డి కేసీఆర్ టైంలో రిస్ట్రిక్షన్స్ పెడితే రేపు పొద్దున్న రేవంత్ రెడ్డి దాంట్లోకి వెళ్తాడు ఉస్మానియా యూనివర్సిటీలోని మొత్తం చుట్టూతా బంధించేశారు అంతా, ముళ్ళ కంపలు గిళ్ళ కంపలు అనేసి.
హ్మ్. హ్మ్.
రేవంత్ రెడ్డి ముందు రోజు నైట్ వెళ్ళి లోపల పడుకున్నాడు, కరెక్ట్ టైంకి బయటకు వచ్చాడు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి అంటే ఇక ఆ టైపు రాజకీయాలు చేయాలి jagan.
హ్మ్. హ్మ్.
చాటుగా వెళ్ళటం, టైంకి రోడ్డు మీదకి వచ్చి ఒక్కసారిగా హల్చల్ చేయడం, అట్లాంటివి రెండు జరిగినాయి అనుకోండి, ఇష్యూ డిఫరెంట్ అయిపోతుంది.
హ్మ్. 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 అంటే jagan రూట్ మార్చుకోవాలి, పర్యటనల రూట్ మార్చుకోవాలి.
అంటే పో దాన్ని ఏమంటారు, విప్లవ యోధుల్లాగా తయారవ్వాలి.
హ్మ్. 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 అవును.
అలా తయారు కాకుండా అక్కడ ఉన్న నాయకులందరూ చచ్చి చెడైనా సరే జనాలందరినీ పోగేయాల్సింది, నేను అప్పుడు వెళ్తాను, లేకపోతే జనం అందరూ అక్కడికి వస్తే నేను వెళ్తాను అనుకున్నాడు అనుకోండి, రాజకీయాలకి వదిలేసుకోవడం ఇంకా అక్కడ.
హ్మ్. హ్మ్. అంటే లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయాలంటే తప్పదు ఈ నిర్ణయాలు అని ఏమన్నా ప్రభుత్వం రేపు పొద్దున్న కోర్టుకు చెప్తుందా?
అతను అట్లా వెళ్తే తప్పించి చెప్పడానికి ఏం లేదు.
హ్మ్. హుహు. రైట్, చూద్దాం. నెల్లూరు టూర్ మీద అయితే ఉత్కంఠ బాగా పెరిగిపోయింది. ఒక రకంగా పెరిగిపోయింది అనే కంటే పెంచేశారు, అది కూడా ప్రభుత్వం పెంచేసింది. ఎందుకంటే jagan కోసం వచ్చే కార్యకర్తల్ని, ప్రజల్ని, అభిమానుల్ని అడ్డుకునే ప్రయత్నం అయితే చాలా గట్టిగా చేశారు. ఆంక్షలు విధించారు మరో ఒక పక్క, మరో పక్క అడ్డంకులు కూడా సృష్టించారు. ఇది ప్రజాస్వామ్యంలో ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలు ఆలోచించుకోవాలి. నెక్స్ట్ నుంచి ఇక నెల్లూరు అనే కాదు, ఇంకా మిగిలిన పర్యటనలు జగన్మోహన్ రెడ్డి గారు చేసేటప్పుడు ఎలా ఉంటుంది అనేది ఇప్పటి నుంచే ఇది చూస్తే అర్థమవుద్దేమో, ఆయన నెక్స్ట్ స్టెప్ ఎలా ఉంటుందనే చూడాలి ఇంకా.